ఎడారిలో సెలయేర్లు మార్చ్ మూడవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. అప్పుడు అపవిత్రాత్మ కేక వేసి వానినెంతో విలవిలలాడించి వదిలిపోయెను. మార్కు శుభవార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. దురాత్మ చివరిదాకా పోరాడకుండా ఎప్పుడూ తన స్థానాన్ని వదిలి వెళ్ళదు. మనం కూడా సరదాగా కాలక్షేపం చేయడం మూలాన ఎలాంటి ఆత్మీయమైన మేలును పొందలేము. కానీ యుద్ధరంగంలో నిలిచి పోరాడితేనే మనకు రావలసిన దాన్ని దక్కించుకోగలం. ఆత్మీయంగా ఇదే వర్తిస్తుంది. ఆత్మీయ స్వాతంత్ర్యాన్ని ఆశించిన ప్రతి విషయంలోనూ రక్తాన్ని కార్చవలసి ఉంది. నెమ్మదిగా వాదిస్తే అపోల్లోనూ పారిపోడు. దారికి అడ్డంగా పరుచుకుని నిలబడే ఉంటాడు. మనం కన్నీళ్లు రక్తం కార్చి మన దారిని సుగమం చేసుకోవాలి. ఇది మనం గుర్తించుకోలేకపోతే మనకున్న ఇతర భారాలకి ఈ అజ్ఞాన భారాన్ని చేర్చుకున్న వాళ్ళమవుతాము. మనం తిరిగి పుట్టింది శిశు సంరక్షణ కేంద్రాల్లోని మెత్తని పట్టుపరుపులో పడుకోవడానికి కాదు, ఆరు బయట నిలబడి తుఫాను తాకిడిని తట్టుకోవడానికి, దాని బీభత్సంలో నుంచి మన శక్తిని జుర్రుకోవడానికి. ఘోర శ్రమల ద్వారా దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. చెరసాల, ఖడ్గం, అగ్నిగుండం అన్నిటినీ ఎదురు నిలిచి మన తండ్రుల విశ్వాసం. ఈ మాటలు వింటే మనకెంత గర్వం! మన తండ్రుల విశ్వాసం, పరిశుద్ధ విశ్వాసం, దానికి వారసులమవుదాం. చీకటి కొట్టుల్లో గొలుసులతో కట్టారు. వాళ్ళ మనసులు ఆత్మలు స్వతంత్రాలే. వారి సంతానం అదే దారిన వెళ్ళగలిగితే ఎంత మేలు, అది వాళ్ళకెంత క్షేమం. దేవుడు మేము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.